కొందరు రాజకీయాల కోసమే సేవారంగంలో ఉంటారు. మరికొందరు సేవ చేయడానికే ముందుకొస్తారు. నిత్యం ఎవరికి ఏం చేయాలి, పేద ప్రజలకు మనం ఎంతవరకు ఉపయోగపడతాము, వారికి కాస్తంత చేయూతనిస్తే పేదరికాన్ని జయించిన వారవుతారు కదా. మంచి ప్రతిభ ఉండి ఆర్థిక కారణాలతో విద్యకు స్వస్తి చెప్పేవారిని గుర్తించి అవకాశమిస్తే మంచి స్థాయికి వెళతారు. అలా మన సహాయంతో ఉన్నత స్థాయికి వెళ్లిన వారిని మనం చూసినప్పుడు మనిషిగా ఇంతకన్నా సాధించింది ఏముంటుంది అన్న భావం కలుగుతుంది. ఇది ఎంత ఆత్మ సంతృప్తి కలిగిస్తుంది. ఇలా ఆలోచించేవారు కొందరుంటారు. అలాంటి వ్యక్తే మంగళగిరికి చెందిన ఉన్నత విద్యనభ్యసించి మంచి కార్పొరేట్ సంస్థలో ఉద్యోగం చేస్తూ 20 సంవత్సరాలుగా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న వంగర సురేష్. ఈయన నిర్వహించిన సేవా కార్యక్రమాలు చూస్తే ఔరా అనాల్సిందే. రాష్ట్రవ్యాప్తంగా 14 లక్షల మందికి వైద్య సేవలు, 820కి పైగా వైద్య శిబిరాలు, 4500 మందికి కంటి ఆపరేషన్లు, కళ్లజోళ్లు అందించారు.
అయితే మానవ సేవా సంస్థ తరఫున వంగర సురేష్ కుమార్ గారు ఎన్నో సేవా కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. సార్ని మంగళగిరి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా చూడాలని గ్రామ ప్రజలు మేము అందరం ఆశపడుతున్నాము.
వంగర సురేష్ గారు నాకు పరిచయం అయ్యి దాదాపుగా 15 సంవత్సరాలు అవుతుందండి. వీరితో కలిసి నేను కూడా దాదాపుగా 700 మెడికల్ క్యాంపుల్లోనూ, అట్లాగే కరోనా సమయంలో కరోనా గురించి అవగాహన కోసం మాస్కులు పంపిణీ కానివ్వండి, పాంప్లెట్లు కానివ్వండి, ఆ సమయంలో ఆర్థికంగా బలంగా లేని వారికి ఆర్థిక సహాయం చేయడం కానివ్వండి, ఇటువంటి కార్యక్రమాలు చాలా చేసి ఉన్నారు. అటువంటి సందర్భంలో వారితో పాటు నేను కూడా కలిసి పనిచేశాను. ఆ అనుభవం నాకు వారితో ఉందండి. అట్లా.
పేదలకు సాఫ్ట్వేర్ ఈఆర్పీ రంగంలో ₹1,00,000 వరకు విలువ చేసే కోర్సులను ఉమ్మడి గుంటూరు, కృష్ణా జిల్లాల్లోని విద్యార్థులతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా వేల సంఖ్యలో ఉచితంగా కంప్యూటర్ శిక్షణను అందజేశారు.
నాది మంగళగిరి నియోజకవర్గం. నేనేంటంటే ఎంబీఏ పూర్తి చేసిన తర్వాత IT course కోసమని కొంతమంది స్నేహితులను అడిగాను, ఎక్కడ నేర్చుకుంటే బాగుంటుంది అనేసి. వాళ్ళు చెప్పారు నాకు, ఇలా మంగళగిరిలో మానవ సేవా సంస్థ అనేసి సురేష్ కుమార్ గారు ఉన్నారు, అతనైతే ఉచితంగా శిక్షణ ఇస్తున్నామని తెలియజేశారు. సో నేను వెంటనే మానవ సేవా సంస్థ దగ్గరికి వెళ్ళి సురేష్ కుమార్ గారితో మాట్లాడడం జరిగింది. ఆయన చెప్పారు ఉచితంగానే ఇస్తాం శాప్ కోర్సు, సో మీరు ఇక్కడ నేర్చుకోవచ్చు అనేసి. సో నేను వెంటనే జాయిన్ అయ్యాను. అదేవిధంగా అలా కాకుండా నేను ఒకవేళ హైదరాబాద్ వెళ్ళి ఈ కోర్సు నేర్చుకోవాల్సి వస్తే మాత్రం నాకు ఈ కోర్సు నేర్చుకోవడానికి దాదాపు 30 నుంచి 50 వేలు దాకా ఖర్చు అవుతుంది. అదేవిధంగా ఈ కోర్సు నేర్చుకోవడానికి దాదాపు 5 నెలల సమయం పడుతుంది. ఆ 5 నెలల సమయానికి కానీ ప్రతి నెల హాస్టల్ ఫీజు అయితే కానీ ఏదైనా మొత్తం అంతా కలిపి నాకు దాదాపు 2 లక్షల వరకు ఖర్చు వస్తుంది. దాన్నంతా కూడా ఇక్కడ ఇంటి దగ్గర ఉండి నేర్చుకోవడం వల్ల నాలాంటి ఎంతోమంది యువతకి ఇది ఉపయోగపడుతుంది. కాబట్టి సురేష్ వంగర లాంటి వారు మనకి రాజకీయాల్లోకి వస్తే ఎంతోమందికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా యువకులకి ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను.
వంగర suresh కుమార్ గారు స్థానికంగా ఇక్కడే పుట్టి పెరిగి మనకి సాఫ్ట్వేర్ రంగంలో ఆయన అత్యున్నత స్థానం కలిగి ఇప్పుడు హైదరాబాద్కి వెళ్ళారండి. ఆయన వెళ్ళినా కానీ మనకి ఇక్కడ స్థానికంగా ఆయన ఎప్పుడు శనివారం ఆదివారం మాకు అవైలబిలిటీ ఉంటారు. స్థానికంగా అంతా చూసుకుంటూ ఉంటారు. ఇక్కడ మంచి సేవా కార్యక్రమాలు కానీ, విద్య కానీ, వైద్య రంగంలో కానీ ఆయన హెల్ప్ చేస్తూ ఉంటారండి. ఇక్కడ ఉండే మాకు తెలిసిన బంధువులకు కానీ, మా మిత్రులకు కానీ, మా శ్రేయోభిలాషులకు కానీ ఆయన ఎన్నో కంటి ఆపరేషన్లు కానీ, నెక్స్ట్ పలు సేవా కార్యక్రమాలు వైద్య రంగంలో కానీ, విద్యా రంగంలో కానీ మాకు చాలా తోడ్పడుతూ ఉన్నారండి.
వంగర suresh కుమార్ సార్ అయితే మానవ సమస్య అది నాకు తెలుసండి. గత 22 సంవత్సరాలుగా ఆయన సేవలు అందిస్తున్నారు. ఇక్కడ లోకల్లో పుట్టిన పెరిగిన అతను అండ్ సాఫ్ట్వేర్ రంగానికి ఒక ఉన్నత స్థితిలో ఇప్పుడు ఉన్నారు ఆయన. సో కానీ హైదరాబాద్లో అక్కడ ఉంటూ కానీ పుట్టిన ఊరికి ఏదైనా చేయాలని ఒక తపన తాపత్రయంతో మాలాంటి పేద విద్యార్థులకి ఎంతో మందికి సాఫ్ట్వేర్ రంగంలో వృద్ధి చేయడానికి ఆయనలా మేము కూడా ఎదగడానికి మాకు ఒక ఫ్రీ కోచింగ్ సెంటర్లు అన్నీ ఇప్పిస్తున్నారండి. మాలాంటి పేద విద్యార్థులకి ఆయన ఒక ఆశాదీపం. ఎందుకంటే మేము ఒక కోర్స్ చేయాలంటే మాకు ఎటువంటి ఎక్కడ నేర్చుకోవాలి ఏంటి అనేది మాకు తెలియని పొజిషన్లో ఉన్నాం. మాలాంటి విద్యార్థులకి చాలామందికి ఇప్పుడు వేలల్లో ఆయన ఫ్రీ కోచింగ్ అనేది ఇస్తున్నారు. ఆల్మోస్ట్ ఒక 50,000 70,000 అయ్యే కోర్సును కూడా ఇక్కడ మనకు ఉచితంగా అందిస్తున్నారు.
ఇలా చెప్పుకుంటే వంగర suresh చేసిన సేవలు లెక్కలేనన్ని. ఇలాంటి వారు రాజకీయ రంగంలోకి వస్తే ప్రజలకు మరిన్ని సేవలు అందుతాయంటున్నారు ఆయన అభిమానులు.